చిలుకూరి బాలాజీ దేవాలయ ప్రధానార్చకులు గౌరవనీయులు పెద్దలు రంగరాజన్ గారిపై రామరాజ్యం పేరిట కొంతమంది గూండాలు భౌతిక దాడి చేయడం జరిగింది. ఈ దాడిని బ్రాహ్మణ సేవా సమాజం సూర్యాపేట జిల్లా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇటువంటి దాడులు హిందూ సమాజం మీదనే కాదు, పూజారుల మీదనే కాదు, టోటల్గా ఈ యొక్క సభ్య సమాజం మీద దాడి జరిగినట్టుగా భావించాలి. మేము నిన్న కోరినాం, అది దురదృష్టవశాత్తు పత్రికల్లో రాలేదు. కానీ ప్రభుత్వం వెంటనే స్పందించి హంతకులు మీన్స్ ఎవరైతే దోషులు ఉంటారో దోషులను డెఫినెట్గా ఇమ్మీడియట్గా శిక్షించాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము చెప్పినాం. అది పత్రికల్లో రాలేదు, కానీ వెంటనే వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఏదో విచారణ పేరు మీద కూడా వారిని అదుపులో తీసుకున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. అదుపులోకి తీసుకోవడమే కాదు, విచారణ పేరు మీద ఎటువంటి జాప్యం లేకుండా ఇటువంటి వారిని కఠినంగా శిక్షిస్తేనే మరి ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటుంది. పూజారి మీద దాడి ఏంటండి? ఏమనుకుంటున్నారు? సభ్య సమాజంలో మనం లేవా? ప్రజాస్వామ్యంలో పూజారులకు కూడా హక్కులు లేవా? భగవంతుని దగ్గర భక్తునికి మధ్యలో వారధిగా ఉండి పూజారి మన యొక్క వాక్కులన్నీ వినిపిస్తాడే అక్కడ భగవంతునికి. అటువంటి పూజారి మీద దాడులా? దీన్ని చూస్తూ ఊరుకోం సమాజం, సభ్య సమాజం, హిందూ సమాజం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా వారు ఈ యొక్క మహాకుంభమేళాకు వెళ్ళి వచ్చి 2 రోజులు అక్కడ తిరిగి వచ్చి నడిచి నడిచి వచ్చి అలసటతో పడుకొని ఉంటే ఒక 20 మంది గూండాల రూపైన నల్ల బట్టలు ధరించి, నల్ల షూ ధరించి వచ్చి వారి అన్నగారితోని, అయ్యా మేము రంగరాజన్ గారితో మాట్లాడాలని చెప్పి మంచిగా మర్యాదగా ప్రవర్తించి అడిగితే నిజంగానే వీరేదో మాట్లాడడానికి వచ్చినట్టుంది అని చెప్పి వారి అన్నగారు 20 మంది వచ్చిండ్రు అని చెప్పి రంగరాజన్ గారు లేపి పొద్దుపూట వారికి మాట్లాడడానికి అవకాశం ఇప్పిస్తే, రంగరాజన్ గారు అంత పెద్ద మనిషి కింద కూర్చొని వీళ్ళందరూ పైన కూర్చుంటారు. వారికి నాయకత్వం వహించే వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి కుర్చీ మీద కూర్చొని బూట్లతోని ఆ ఇంట్లో కూర్చొని నువ్వు నువ్వు అని చెప్పి ఏలెత్తి చూపుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడా? పిడిగుద్దులు గుద్దుతారా? ఇదే నా ప్రజాస్వామ్యం? రామరాజ్య స్థాపనకు ఈ విధంగా రామరాజ్య స్థాపన అవుతుందా? ఆ పేరు పెట్టుకోవడం దండగా ఈ ముసుగులో మీరు హిందూ సమాజం మీద దాడి చేస్తా ఉన్నారు. ఇటువంటి వారిని ఉపేక్షించొద్దు, క్షమించొద్దు. ప్రభుత్వం ఖచ్చితంగా వీరి మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి వారందరూ కూడా మా యొక్క సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం.